ప్రజా అవసరాలకు తగ్గట్టుగానే తెలుగుదేశం జనసేన భాజపా పార్టీల కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తుందని కొత్తపేట సత్యానందరావు అన్నారు రేపు ఒకటవ తారీఖు ఆదివారం సెలవు దినం కావడంతో ఈ రోజే సామాజిక భద్రత పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయం విదితమే ఈ కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గంలోని వాడపాలెం పలివెల పొడగట్లపల్లి గ్రామాలలో జరిగిన పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో సత్యానందరావు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ చేయడంలో వారికి అనువుగా ఉండే విధంగా కొన్నిసార్లు ఆలస్యంగా పంపిణీ చేసిన రోజులు ఉన్నాయని కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి ప్రభుత్వం ఉద్యోగులతో మొదటి రోజే పంపిణీ పూర్తి చేయడమే కాకుండా పెన్షన్ పంపిణీ రోజు సెలవు దినం వస్తే ముందు రోజే పంపిణీ చేసేలా నిర్ణయం తీసుకోవడం జరిగిందని తెలిపారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ సహకారంతో పెన్షన్ మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు వేల రూపాయల పెన్షన్ రూపాయలు నూటికి నూరు శాతం అంగవైఖరి ఉన్నవారికి పదిహేను వేల రూపాయలు ఈ విధంగా పెన్షన్లు పెంపుదల చేసి ఇంటింటికి తీసుకువెళ్ళి ఆ పెన్షన్లు అందించే కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తూ ఉన్నారు మరి ఈ రోజున కొద్దిపేట నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడో దఫా పెన్షన్లు సుమారు నలభై మూడు వేల పైబడి పెన్షన్లు పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు ఈ రోజున పంపిణీ చేయడం జరుగుతూ ఉంది ఉదయం ఐదు గంటల నుంచి అన్ని గ్రామాల్లో అధికారులందరూ ఇంటింటికి వెళ్ళి ఈ ఊరు వర్షంలో రాత్రి నుంచి కూడా ఎడతెరకునే వర్షం పడతా ఉంది వర్షాన్ని కూడా లెక్క చేయకుండా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు అదే కాకుండా ఈరోజు ముప్పై ఒకటవ తేదీ అంటే ఒకటవ తేదీ రేపు ఆదివారం ఆదివారం సందర్భంగా పెన్షన్ పంపిణీ ఒక రోజు ముందుగానే శనివారం ముప్పై ఏడో తేదీనే పంపిణీ చేయడానికి ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది అంటే పేద వర్గాల పట్ల చిత్తశుద్ధికి నిదర్శనంగా తెలియజేస్తూ ఉన్నారు పెన్షన్దారులు అంటే ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ డబ్బుల మీద ఆధారపడి వారు అనేక అవసరాలు తీసుకోవడానికి ఎదురు చూప చూస్తూ ఉంటారు అటువంటి వారికి ఇబ్బంది కలగకూడదు ఒకటో తేదీ కాదు ఆదివారం కనుక ఒకటో తేదీ కంటే ముందుగానే మూడవ తేదీ కంటే ముందుగానే పెన్షన్లు అందివ్వాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఉన్నాను ఆ నిర్ణయం ప్రకారం అధికారులు కూడా ఈనాడు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఈరోజు పంపిణీ చేయడానికి కూడా వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను మీ ప్రభుత్వం పేద ప్రజల కోసం ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంది ఏ విధంగా పేదల ఆలోచిస్తూ ఉంది అనేది ఉదాహరణగా ఇది ఒక తార్కాణంగా నేను తెలియజేస్తూ ఉన్నాను క్యాన్సిల్ పంపి కార్యక్రమం ఇదే విధంగా ఎప్పుడు పేద వర్గాలకి ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నాటో తేదీ దాటకుండా అందరికీ కూడా అందించడం జరుగుతుంది అనేది తెలియజేస్తున్నాను మూడు నెలల నుంచి చెప్తారు కదా కొద్ది బయటకు i right.